Allu arjun భార్య స్నేహారెడ్డి సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. తమ ఫ్యామిలీ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే స్నేహ రీసెంట్గా పోస్ట్ చేసిన ఇన్స్టాగ్రామ్ స్టోరీ మాత్రం అందరికీ షాక్ ఇచ్చింది. ఆ పోస్ట్ చూసిన వారు నిజంగా స్నేహానే పోస్ట్ చేశారా అని అనుకోకుండా ఉండలేరు. ఇంతకీ స్నేహ ఏం పోస్ట్ చేశారో తెలుసా? నా భర్తని నేను ప్రేమిస్తున్నాను. He is the best. నేను చనిపోయేంత వరకు ప్రేమిస్తాను. తను దొరకడం నా అదృష్టం. నేను లక్కీయెస్ట్ గర్ల్ని. నా లైఫ్లో తను ఒక పెద్ద జాక్పాట్. ప్రతి జన్మలో తనే నా భర్తగా కావాలని కోరుకుంటాను అని పోస్ట్ చేశారు. ఇక్కడి వరకు చూసిన వారు వావ్, పెళ్ళయి పద్నాలుగేళ్ల తర్వాత కూడా ఇంత ప్రేమనా అనుకోకుండా ఉండలేరు. కానీ కింద అల్లు స్నేహారెడ్డి అని రాసి నిజంగా ఇది పోస్ట్ చేసేది నేనే అని కూడా మెన్షన్ చేయడంతో ఇది స్నేహ చేసిన పని కాదని, అల్లు అయాన్ కానీ Allu arjun కానీ ఏదో ఆట పట్టిస్తూ ఇలా పెట్టారేమో అని అనిపించక మానదు. పెట్టిన కొన్ని గంటల్లోనే స్టోరీ డిలీట్ చేయడంతో అది నిజంగానే అనుకుంటున్నారంతా. మొత్తానికి స్నేహ చేసిన ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.